హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Welcome to C J vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళాలి చెకప్ కోసం. నైన్ థర్టీ లోపల హాస్పిటల్లో ఉండాలి. నైన్ అయితేనా కూడా నేను ఇంట్లోనే ఉన్నా. పొద్దున్న లేచి పనులన్నీ చేసుకునేసరికి ఈ టైం అయింది. మనం తొందరగా వెళ్తే తొందరగా చెకప్ చేయించుకొని వచ్చేయచ్చు, లేదంటే చాలా రష్ అయిపోతారు. ఎందుకంటే రోజు శుక్రవారం కదా, ఈ రోజే ఎక్కువగా అందరూ చూపించుకుంటారనమాట. ఇప్పటికే లేట్ అయిపోయింది. ఎప్పుడు నాకు తెలుసు నైన్ థర్టీ లోపల నేను హాస్పిటల్కి ఎప్పుడు పోయింలే. చిన్నోని వేరే తోలుకొని పోలా, కొంచెం తొందరగా పోయింటే తొందరగా వచ్చేసే వాళ్ళం. ఇప్పుడు ఎంతసేపు అవుతుందో తెలియదు, చూద్దాం. కరెక్ట్ టైంకి హాస్పిటల్ ఇప్పటికైనా రీచ్ అవుతామో లేదో చూద్దాం. సో మేమైతే రెడీ అయిపోయినాం, కానీ మా కృష్ణ ఇంకా రాలే. కృష్ణ వస్తే కానీ ఫైనల్గా మేడం ఇప్పుడు వచ్చినారు గాయస్. వెయిట్ చేసి వెయిట్ చేసి నైన్ థర్టీ కాదు టెన్ అయిపోతుంది. ఎక్కడ పోతానా కృష్ణ?
హాయ్, చెకప్కి అయితే పోతున్నాం జ్యోతికి. హాస్పిటల్కి పోతే ఏం చెప్తారో చూడాలా. ఇంకా నాకు కూడా అలాగే టాబ్లెట్స్ అయిపోయినాయి, అవి కూడా తెచ్చుకోవాలి పోయి.
ఇందాక చెప్పినా కదా బ్రేక్ఫాస్ట్ కూడా చేయలే, టిఫిన్ కూడా ఏం చేయలే అని. అందుకే వెల్ వెళ్తూ వెళ్తూ దావలో ఈ హోటల్ చూసి షాక్ అయిపోయినా. లోపలికి ఉంది కానీ జనాలు చాలా ఉన్నారు. అందుకే ఇక్కడ టిఫిన్ చేసుకొని వెళ్దామని ఆగాము. టిఫిన్ చేసుకొని వెళ్దాం. ఆకులో ఇచ్చినారు, నిజంగా షాక్ అయిపోయినా నేను. ఫస్ట్ టైం నేను ఇట్లా చూసిండేది. టేస్ట్ కూడా చాలా బాగుందంట. చెప్పు కృష్ణ. నేను ఇంకా తినలే, కృష్ణ అయితే తినేసింది.
చాలా బాగుంది చట్నీ మాత్రం.
హోటల్ చూసి షాక్ అయినా, ఆ ఆకు చూసి షాక్ అయినా, ఫుడ్ తిని ఇంకా షాక్ అయినా. వెర్రీ స్పైసీ, అస్సలు తినలేము. ఆ ఫుడ్ కన్నా చట్నీ చాలా స్పైసీగా ఉంది. ఫైనల్గా హాస్పిటల్కి అయితే రీచ్ అయిపోయినా. నైన్ థర్టీకి వెళ్ళాల్సిన నేను లెవెన్ ఓ క్లాక్ వెళ్ళినా. అస్సలు చేర్పించుకోలే, బుక్ కూడా ఎంట్రీ చేయకుండా నిలబెట్టినారు. ఎలాగోలాగా చెకప్ చేయించుకొనేసి బయటకు వచ్చేతలకే వన్ థర్టీ అయింది. ఆ ఎండకు లస్సీ తాగుతుంటే భలే ఉంది. ఇంక ఇంతే ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. ఓకే, ఉంటా, బాయ్.